నేను ఉపవాసం ఉండి అడిగితే నాకు ఎందుకు ఫెయిల్ అయిపోయాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎందుకు నాకు జవాబు రాలేదు అని ఈరోజు చాలామంది అంటుంటారు. దావీదు కుమారుడి కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడమ్మా? ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడా? మీకులాగానే ఉన్నాడా? నిజంగా ఉపవాసం ఉన్నాడు. పనోళ్ళు అందరూ కంగారు పడిపోతున్నారు. అయ్యా కొంచెం నీళ్ళు తాగండి అయ్యా, కొంచెం పాలు తాగండి అయ్యా, కొంచెం ఒక ముద్ద వేసి నోట్లో పెట్టుకోండి అయ్యా అంటే ఆయన మాట్లాడుతల్లా ఏడుస్తా ఉపవాసం ఉండి ఏడు రోజులు కంటిన్యూస్గా ప్రార్థన చేశాడు. ఏడో రోజు ఏమైంది? ఎందుకు మరి ఉపవాస ప్రార్థన దేవుడు జవాబు ఇవ్వలేదు? దేవుడు ముందే చెప్పాడండి, నీకు కలిగిన బిడ్డ చనిపోతాడు అని చెప్పాడా లేదా? దేవుడి చిత్తం ఏంటి? ఆ బిడ్డను బిడ్డ మరణించడమే. మరి ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు అంటే దేవుని చిత్తము తెలిసి కూడా, అది దేవుడి దేవుని ఉద్దేశం కాదని ఎరిగి కూడా మనమేదో ఉపవాస ప్రార్థనలు చేస్తే దేవుడు మారిపోతాడు అనుకుంటున్నారు. అవరు అవరు. మనం ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎంత గట్టిగా ప్రార్థన చేసినా, ఎంత సిన్సియర్గా ప్రార్థన చేసినా, ఇది దేవుని చిత్తము కాదు అన్నప్పుడు ఆ విషయం నువ్వు ప్రార్థన చేయక్కర్లేదు, ఉపవాస ప్రార్థన అసలే చేయక్కర్లేదు. కానీ ఆ ఉపవాస ప్రార్థన అతని జీవితానికి ఆ బిడ్డ బ్రతికేటట్టు చేయలేదు. కానీ ఆ ఉపవాస ప్రార్థన వలన అతనికి ఏడు రోజులు తిండి తిప్పలు లేకుండా దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన తన పాప పశ్చాత్తాపడడానికి, తన తప్పును బాగా ఒప్పుకొని వేదన చెందడానికి ఉపయోగపడింది. కాబట్టే బిడ్డ చనిపోయినా కూడా ఇంకేం ప్రయోజనం, దేవునికి ప్రార్థన చేస్తే ఏడు రోజులు చేస్తే నా దేవుడు ఎక్కడున్నాడు అని విరక్తిగా మాట్లాడలేదు. చనిపోయిన తర్వాత లేచి స్నానం చేసి భోజనం చేశాడంట. పనోళ్ళు ఆశ్చర్యపడుతున్నారు, ఏంటయ్యా బిడ్డ చావు బతుకుల్లో ఉన్నప్పుడేమో ఏడుస్తూ కూర్చున్నావు, బిడ్డ చచ్చిపోతేనేమో ఎగిరి గంతులేస్తున్నావు. ఉపవాసం ఉన్నోళ్ళంటే ఇంట్లో గొడవలు పెట్టుకొని వచ్చి రావద్దండి ఇక్కడికి. దేవుడు వెంట మీ ప్రార్థన. నీ ఇంట్లో వాళ్ళతో నువ్వు సమాధానం లేకుండా నువ్వు దేవునితో ఎలా సమాధాన పడతావు? నీ ఇంట్లో వాళ్ళతో నువ్వు సమాధానంగా ఉండకుండా ఇతరుల కొరకు దేవునితో సమాధాన పడాలని ఎలా ప్రార్థిస్తావు? కుదరదు. అందుకే మన మనస్సు ముందు సరిచేసుకోవడానికి ఉపవాస ప్రార్థన, ఇతరుల కోసం ప్రార్థించే ముందు. అందుకే ముడతైనా మచ్చైనా లేకుండా ముందు మనల్ని మనం పరిశీలించుకోవటం మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు అవసరమైందని గుర్తించ గుర్తించాలి.
నీవు దేవుడు చెప్పినట్టు చేస్తే, మనుషుల కోసం కాదు, రహస్యమందున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా నీవు ఉపవాసం ఉన్నావని నేను పాస్టర్ గారు అడిగారే, వచ్చే వారం ఉపవాసం ఉండి వెళ్దాం, మళ్ళీ అడుగుతారేమో అని అనుకోని వచ్చే వారం తినకుండా వచ్చి నేను అడగకపోతే అయ్యో అడగలేదు, అనవసరంగా ఉపవాసం ఉన్నాం అనుకునే వరకు మీరు ఉంటారనుకోండి. ఎలా ఉండదు చెప్పండి మన భక్తి? ఇవాళ అలాగే ఉంది భక్తి. ఎవరి కోసమో ఉపవాసం ఉండటం. పాస్టర్ గారు అడుగుతారేమో, అమ్మ అడుగుద్దేమో, నాన్న అడుగుతారేమో, ఏంటంటే దేవుడు ఏదో నాకు ఇచ్చేస్తాడేమో, నేను అడిగింది వచ్చేస్తుందేమో ఉపవాసం అంటే గట్టిగా ప్రార్థన చేస్తే, మామూలుగా చేసిన ప్రార్థనకు రానివి నాకు వచ్చేస్తాయేమో అని చేస్తున్నారేమో. అది కాదు ఉపవాస ప్రార్థన. నిజమైన ఉపవాస ప్రార్థన నిన్ను నీవు తగ్గించుకోవటం, నిన్ను నీవు అర్పించుకోవటం, నిన్ను నీవు రెడ్యూసింగ్, నిన్ను నీవు బూడిదతో సమానంగా ఎంచుకోవటం. దావీదు ఎంతసేపు ప్రార్థించినా రాకపోయినా తనకు ఆ ఉపవాస ప్రార్థన పశ్చాత్తాపాన్ని కలుగజేసింది. ఉపవాస ప్రార్థన మనం ఎవరికి మేలు వద్దో మనం చేసే ప్రార్థన నాకు తెలియదు, కానీ మనకు మాత్రం అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. మనం ఉపవాసం ఉండి ప్రార్థిస్తాం వల్ల చాలామందికి మేలులు కలుగుతాయి అన్నది పక్కన పెట్టండి. చాలా భారాల కోసం ప్రార్థన చేశాం, చాలామంది కోసం ప్రార్థన చేశాం అని మాలాంటి సేవకులు అనుకుంటే అనుకోనివ్వండి. కానీ ఈరోజు నేను ఆశీర్వదించబడుతున్నానంటే నేను ఇతరుల కోసం ప్రార్థన చేయటం మూలాన, ఇతరుల భారాల కోసం మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు మన భారాలు తీరుస్తాడు. ఇతరుల కోసం విజ్ఞాపన చేస్తున్నప్పుడు నువ్వు అడగకపోయినా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు తోటలాగా, జస్ట్ ఒక చెట్టు కాదు, నీ బ్రతుకు ఒక చెట్టులా కాదు, ఒక తోటలాగా, నీరు కట్టిన తోట, మళ్ళీ మామూలు తోట కాదు, ఒక పంట పిడికెడు గింజలు పట్టుకొని విత్తుతూ వెళ్ళేవాడు సంతోషముతో పనలు కోస్తాడు. మన జీవితాలలో అటువంటి అభివృద్ధి, అటువంటి ఆశీర్వాదం కావాలంటే ఉపవాస ప్రార్థన దినాన్ని ఘనంగా ఎంచుదాం. ఆదివారం మనోహరమైన దినమని, ఘనమైన దినమని, ఆ రోజు నీకు ఇష్టమైన పనులు చేసుకోక, వ్యాపారం చేయక దేవుని సన్నిధిలో దినమంతా గడపడానికి సిద్ధపడదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకిష్టమైన ఉపవాసం మాకు నేర్పించయ్యా. నిన్ను ఘనపరిచే ఆరాధనలు మాకు నేర్పించిన ఆయన తండ్రి, నీకు ఇష్టలుగా జీవించాలనే ఆశ మాకు దయచేయి. ఆ ఉపవాస ప్రార్థనలు మా ఆచార రీతిగా ఉండకుండా, మనుషులకు కనబడాలని గొప్పలు చెప్పుకోవాలనిగా ఉండకుండా, విరిగి నలిగిన హృదయంతో నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టుకునేవిగా ఉండడానికి సహాయం ఇచ్చి, మా కొరకే కాక నాయన, మా చుట్టూ కష్టాల్లో ఉన్న వారి కొరకు, నష్టాల్లో ఉన్న వారి కొరకు, మనుషుల చేత విడువబడిన వారి కొరకు, పడకల మీద ఉన్న వారి కొరకు, యేసును ఎరగని పరిస్థితిలో నిత్య నరకానికి పోతున్న స్థితిలో ఉన్న వారి కొరకు భారం మాకు దయచేయ్యా. ఒక్క మాట అయినా యేసయ్యని గురించి చెప్పాలనే ఆశ మాకు దయచేయి. అవసరతలో ఉన్నవారు నాయన యేసు వైపు చూసినట్లుగా పరిశుద్ధాత్ముని కార్యములు లోకమంతా జరిగినట్లుగా నీ బిడ్డలమని చెప్పుకునే మాకు ఆత్మల భారము దయచేయరు ఆయన. విశ్వాసులైన తల్లిదండ్రులు బిడ్డల కోసం ప్రార్థించేవారిగా, విశ్వాసులైన బిడ్డలు తల్లిదండ్రుల రక్షణ కొరకు విలపించేవారిగా ఉండడానికి సహాయం ఇచ్చు. మా హృదయములలో ఆత్మల భారము, సేవా భారము, నిజమైన నీకు అంగీకారమైన ఉపవాస ప్రార్థనలు చేయనట్లుగా నీ అభిషేకమును అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.